వాళ్ళు వస్తున్నారు, పెట్టి రండి మేడం, కూర్చోండి.
అరే ఏందన్నా మందు వాసన వస్తుంది, కొమ్మతీసి తాగినావా ఏంది?
ఏంలే,
అరే ఆటో ఇటు పోనిస్తుండేంది?
रे ठहरो, उधर काय को रे?
షార్ట్ కట్.
ए, ए क्या रे, कैसे चला रे? चढ़ते टाइम पे अच्छा था ना रे गांडू, अब क्या हुआ रे बड्डू, कहीं को आते रे, नहीं चलाना है तो। अबे देख
ఏం ఏడుకొండలు, ఇదేనా మా బంగారు కొండ? చెట్లల్లో పోదాంపా.
కొవ్వెక్కిందిరా కుక్కల కొడుకా.
కాదు, మదం ఎక్కింది.
भैया, भैया छोड़ दो भैया, भैया भैया जान दो भैया, भैया भैया मेरा बात सुनो भैया, చెల్లి భయ్యా
అదేమైతుందిరా నీకు?
మరి భయ్యా ఇంద్ర బాడుకోవు బావాను.
భయ్యా భయ్యా రా మళ్ళీ
ఆగరా.
మళ్ళీ రా
పట్టుకోరా.
రా మళ్ళీ జల్దీ రా మళ్ళీ రా మళ్ళీ రా మళ్ళీ రేయ్ హటే మాట్లాడుగా సాలా హే జరుగురా జరుగు రేయ్ రేయ్ మళ్ళీ రా రేయ్ చంపు. ఆగండి రా.
భయ్యా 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 చూడదో భయ్యా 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 రేయ్ రేయ్ పట్టుకోరావనా వదలండ్రా రేయ్, వదలండ్రా రేయ్, రేయ్ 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 వదలండ్రా, వదలండ్రా, వద్దురా రేయ్.
లడ్కీ కడగాయ్ రే, జిమ్మ లాగుతానే ఉంది.
ఏడు కొండలు సూపర్.
మళ్ళీ డాక్టర్, మళ్ళీ మళ్ళీ డాక్టర్, మళ్ళీ.
సరి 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 గ ప మ గ మ ప ప ద ని సరి స ని ద. సరి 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 గ ప మ గ మ ప ప ద ని సరి స ని ద.
మేఘమా వర్షించు వేళాయే ఉరవవే, కాలమా కడతేరిపోవద్దు చూడవే. ఓ దైవమా ఇది ఏం ఘోరమో, నరలోకమే మరి నీ కాలమా. గ్రహణం వీడదు లోకం మారదు, సడిలేని ఎటుపోని రాయే ఈ కథ. మనిషి మారి మృగమైపోతే మృగాలన్నీ ఏమవుతాయో, మరల మరల మగువను చెరిచే మగత మనసు మురికే పోదు. యముని పాశమున కుంభి పాకమున కామ దహనమే కాదా, మనిషి నీడలో మదపు జాడలే సునామే వచ్చి కొట్టుకపోదా.
రేగుముళ్ళ కన్నీళ్ళు ఓ తల్లి నీ కంట్లో, పైట చాటు పదిలాలు పంటిగోటి ముద్దరలు. రేగుముళ్ళ కన్నీళ్ళు ఓ తల్లి నీ కంట్లో, పైట చాటు పదిలాలు పంటిగోటి ముద్దరలు. రామరాజ్యం కాదే జనని, రావణ లంకలో సీతవే కాని, ఆడదంటే ఎందుకు అలుసు, జన్మలోనే ఉందో నలుసు. అగువే సురుకై బ్రతుకే మరకై ఎప్పుడు వీడని గాథల చెయ్యి. మనిషి మారి మృగమైపోతే మృగాలన్నీ ఏమవుతాయో, మరల మరల మగువను చెరిచే మగత మనసు మురికే పోదు. యముని పాశమున కుంతి పాకమున కామ దహనమే కాదా, మనిషి నీడలో మగపు జాడలే సునామే వచ్చి కొట్టుకపోదా.
మా మళ్ళీ బానే ఉంది కదా?
She's all right.
మరి
మీకెలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. మీరు కూర్చోండి. నా సర్వీస్లో ఇలాంటి కేసు చూడడం ఇదే మొదటిసారి. రేప్ చేసిన వాళ్ళు రాక్షసుల్లా ప్రవర్తించారు. మర్మాంగంలో బీరు బాటిల్తో పొడిచి, ఛ! చెప్పడానికి నోరు రావట్లేదు. బ్రతకడమే కష్టంగా ఉంది. తను తన ప్రాణాలతోనే ఉంది. మనుషులెంత క్రూయల్గా ఎందుకు బిహేవ్ చేస్తారో నాకు అర్థం కావట్లేదు. కసాయి వాళ్ళు గొర్రెని కోసినట్లు, ముక్కలు ముక్కలుగా నరికినట్లు, జన్మస్థానంలో దారుణంగా పొడిచి పొడిచి మాంసం ముద్దలా తయారు చేశారు. వాళ్ళు ఒక ఆడదానికి పుట్టారన్న విషయం ఎందుకు మర్చిపోతున్నారు? బాస్టర్డ్స్! తనకి ట్రీట్మెంట్ చేస్తుంటే నాకేమనిపించిందో తెలుసా?
ఈ డాక్టర్ జాబును వదిలేసి ఒక గన్ పట్టుకుని ఇలాంటి చెత్త నా కొడుకుల్ని నడి రోడ్డు మీద పిట్టలు కాల్చినట్టు కాల్చి చంపేయాలనిపించింది. ఛీ, మానవత్వం లేని లంచ కొడుకులు, మనుషులన్న విషయమే మర్చిపోయారు. ఇలాంటి వాళ్ళని పోలీసులకు అప్పగించి జైల్లో పెడితే సరిపోదు, ఉరి తీసి ఊరేగించాలి. పాపం చిన్న పిల్ల ఎంత నరకం అనుభవించుంటుందో. తన్ని ప్రాణాలతో కాపాడగలిగాను, కానీ ఆమెను కొట్టి బలవంతంగా అనుభవించేసరికి మెంటల్గా డిస్టర్బ్ అయింది. ఇంకో రకంగా చెప్పాలంటే తనిప్పుడు పిచ్చిది.
మళ్ళీ
ఇక నుండి ఆమెకన్నీ మీరే దగ్గరుండి చూసుకోవాలి. తినిపించడం, పడుకోబెట్టడం అన్నీ మీరే చెయ్యాలి. ఒక పసి పిల్లలా చూసుకోవాలి. కంటికి రెప్పలా కాపాడుకోవాలి.
రేయ్, ఇంటికి పోదన్నాడు.
ఇంటికి పోయి ఏం చేద్దాం? ఇంటికి పోయి ఏం చేద్దాం రా? ఇంటికి పోయి ఏం చేద్దాం రా? నా మల్లిరా, నా తల్లిరా, నా చెల్లిరా, ఏమైందిరా దానికి? ఏమైందిరా చెప్పరా? మళ్ళీరా మళ్ళీరా మళ్ళీరా. మన మళ్ళీకి ఈ పరిస్థితిని తీసుకొచ్చే వాళ్ళని ఏం చేద్దాం చెప్పు. అప్పుడు వస్తా ఇంటికి.
భాషగాడు కోలుకొనిరా, వాళ్ళ చరిత్ర చించేద్దాం.
రేయ్, రూమ్లో ఇంకా కాటన్ బీర్లు ఉన్నాయిరా, ఎందుకురా అంత ఆవేశపడతావు? చేస్ మామా.
బిట్టుగాడి మర్డర్ గుర్తొస్తే ఎంత తాయినా ఎక్కట్లేదురా.
రాయ్, ఎవడై ఉంటారా? అంత దారుణంగా చంపాల్సిన అవసరం ఎవనుకుంటుంది? చెట్టుకు వేలాడదీసి బాటిల్స్తో పొడిచి పొడిచి చంపేంత.
ఏయ్, నీ ఒక్కడికైనా బిట్టుగాడు బెండు, మా కాదా? పొద్దు నుంచి ఆలోచిస్తూనే ఉన్నాం, అయినా అర్థం కావట్లేదు వాడి మర్డర్ ఇంకా మిస్టరీ ఏంటో.
కరెక్ట్ రా, వాడు దొరకాలి మామా, వాడికి నరకం అంటే ఏంటో చూపిద్దాం.
మన బెట్టింగ్ బ్యాచ్ అనేమైనా ఉందంటావా?
ఎవడు ఆ మల్లేష్ గాడా? చిల్లర నా కొడుకు, వాడికంత ధైర్యం లేదు.
మరింకెవడై ఉంటారా?
కూల్ డౌన్ మామా. ఎవడైతే ఏంటి, బిట్టుగాన్ని చంపినోడు దొరికితే నా చేతులతో నేనే చంపేస్తా మామా. బాయ్ మామా, బాయ్.
బాయ్ రే.
రాయ్, ఎవర్రా మీరు? దారి గడ్డంగా నిలబడ్డారు, జరగండి. అసలు ఎవర్రా మీరు?
రేయ్, పీచే ముడికే దేఖ్ రే సాలా, యాద్ ఆయేగా.
గుర్తొచ్చిందారా?
ఏ చూడు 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 చూడు, ఇటు చూడు చూడు. హే చూడు చూడు చూడు, ఇటు చూడు చూడు, హే చూడు చూడు చూడు, ఎందుకు ఏడుస్తున్నావు? చూడు ఎంత బాగుందో, ఇది చూడు, ఈ చూడు, ఏడవకు, ఊరుకో. జ్వరం వచ్చిందా నీకు? చూదేనా? ఉండు, నీకు చూదేస్తా, తగ్గిపోతుంది.
అయ్యో వస్తే మళ్ళీ ఏం చేస్తున్నావే? పోరిని చంపుతావా ఏంది?
పాపకి జ్వరం వచ్చింది, సూదేస్తానిటేమో ఏవో పాపని.
నీ మొఖం సూదేస్తుందంట సూది, పోవే పిచ్చి మొఖం దానా.
పాప పాప సూరి.
అరే మళ్ళీ ఏమైందమ్మా? ఏమైందిరా మళ్ళీ? ఏమైందిరా? ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు. ఏమైంది మళ్ళీ? ఏమైంది చెప్పు.
అక్క
ఆ అక్క అక్క ఏమనిందిరా?
పాపని ఇవ్వట్లేదు. అబ్బా సూరి, పాప బాబు ఇద్దరు కావాలి.
నీకు పాప కావన్నా బాబు కావాలనా? ఓకే నేను ఇస్తా కదరా. సరే నేను ఇస్తా, ఏడవకమ్మా.
మా మంచి సూరి.
ఏయ్ సౌందర్య ఆగు. ఆ రోజు నుంచి మా మల్లిని ఈ పరిస్థితుల్లో చూసి ఏడవని రోజంటూ లేదు. అదే రోజు నుంచి మా మల్లిని ఈ పరిస్థితికి తీసుకొచ్చిన వాళ్లను వెతకని రోజంటూ లేదు.
సారీ సూరి, తప్పుగా అర్థం చేసుకున్నాను. మళ్ళీని తిట్టుకున్నాను కూడా. Sorry Suri, I'm really sorry. Suri, నేను వెంటనే మళ్ళీని చూడాలి, ప్లీజ్ సూరి.